M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న degree.
Welcome to iDream News, this is Pavan. So ఈరోజు అయితే మనము ఎంతో మందిని తన కామెడీ టైమింగ్తో నవ్వించి ఎంతో మందికి ఒక ఫేవరెట్ కమెడీగా మారిన ఒక రామచంద్ర గారి దగ్గరికి అయితే వచ్చాము. ఆయన మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ మన వెంకీ సినిమాలో, ఆనందం సినిమాతో డిబేట్ ఇచ్చి వెంకీ, దువ్వాడ జగన్నాథం, ఇంకా చాలా సినిమాలలో, సొంతం సినిమాలో, కింగ్, ఇలాంటి సినిమాలు చాలా సినిమాలలో యాక్ట్ చేసినాడు. సో అంత మంచి యాక్టర్, అంత మంచి కమెడియన్ ఇప్పుడు మాత్రము ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. సో ఒకసారి ఆయన్ని కలిసి ఎలా ఉంది పరిస్థితి అని మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, హాయ్ అన్న. అన్న ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా?
మన
ఆ, చెప్పండి అన్న, ఏంటన్న పరిస్థితి? సడన్ గా ఏంటి, ఒక మంచి కమెడియన్ ఉండి సడన్ గా ఇట్లా బెడ్కి ఏమైంది?
అంటే బీపీ హై అయిపోయి అది రెండు బ్లడ్ క్లాట్స్ వచ్చి బ్రెయిన్లో వచ్చి ప్యారలసిస్ అటాక్ అయింది.
ఉమ్, ఉమ్,
దానివల్ల లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు పనిచేయట్లేదు.
ఉమ్,
సో బ్రెయిన్లో రెండు క్లాట్లు ఉన్నాయన్నమాట.
ఉమ్.
అది ప్రస్తుతం పరిస్థితి, అది హెల్త్.
బ్రెయిన్ లో క్లాట్ ఉందన్న,
రెండు క్లాట్లు ఉన్నాయి. అది మందు అది మందుతో కరిగిపోతుందని చెప్పారు.
ప్యారలైజ్ అయింది.
అందుకని మందులు మందులు వేసుకున్న దానికి ఫిజియోథెరపీ చేస్తే కాలు చేయి మళ్ళీ మా వస్తుంది అన్నారు.
ఉమ్, ఉమ్,
అది అది లెక్క.
ఉమ్. సో ఫిజియోథెరపీ చేస్తే అవన్నీ ఎంత టైం పడుతుంది ఇంకా మీరు నార్మల్గా లేచి నడవడానికి?
Minimum two months.
Minimum two months.
Yeah
Okay, అంటే సడన్ గా అంటే బ్లడ్ క్లాట్ అయినా మీకు ముందేమన్నా అనిపించడం?
లేదు, నాకేంటంటే షూటింగ్లో ఉన్న రోజు లాస్ట్ అంటే ఇరవై నాలుగో తారీఖు జూలై ఇప్పుడు ఒళ్ళు ఎందుకు ఊగిపోతున్నారు ఇటు చేతులు కాలు వెళ్ళడిపోతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
డౌట్ వచ్చింది, డోబీ పోయిందేమో అని కాస్త ఉప్పు నీళ్ళు మజ్జిగ తాగాను.
ఉమ్, ఉమ్,
నో యూస్.
ఉమ్. మొత్తం అది తాగిన వెంటనే ఇంకా
ఏమో అప్పటికే నాకు చేతులు కాలు బాగా నొప్పి వచ్చేస్తాయి.
ఆ,
ఫైనల్గా ఇంటికి వచ్చాను. వచ్చి డాక్టర్కి ఫోన్ చేసి మా ఫ్యామిలీ డాక్టర్కి బీపీ హైగా ఉంది కదా అని ట్యాబ్లెట్ ఇచ్చారు.
ఓకే. ఉమ్, ఉమ్,
తర్వాత నేను వేరే డాక్టర్ బాగా పరిచయం ఈ మధ్య, ఆయనకి ఫోన్ చేసి ఆయన వచ్చేమంటే వెళ్తే అంబులెన్స్ వెళ్తే అడ్మిట్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు తెలియదు బ్యాలెన్స్ ఎఫెక్ట్ అని.
ఉమ్. మొత్తానికి ఇప్పుడైతే ఆ, పరిస్థితి మరి ఇండస్ట్రీ నుంచి ఎవరన్నా సపోర్ట్ చేయడం కానీ, మీరు యాక్ట్ చేసిన నటులలో ఎవరైనా రావడం కానీ జరిగిందండి?
నేను యాక్ట్ చేసిన తోటి ఆర్టిస్టులు అందరూ ఫోన్లు చేసి ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అందరికీ తెలిసిందే.
ఉమ్,
సపోర్ట్ అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ పెద్దగా రాలేదు, ఇంకా వస్తుంది చూస్తాను.
ఉమ్. సో ఎంత ఖర్చు అవుతుందండి ఇప్పుడు ప్యారలైజ్ అయిన తర్వాత?
నెలకి నాకు ముప్పై వేలు ఫిజియోథెరపీకి వస్తుంది. అవి కాక మందు ఒక ఐదు ఆరు వేలు వేసుకోండి.
ఉమ్, ఉమ్.
అటు ఇటు మీ ఖర్చులకి అటు ఇటు ఒక మొత్తం మొత్తానికైతే ఒక నలభై యాభై వేలు అయిపోతుంది.
నలభై వేలు నలభై వేలు దగ్గర ఈజీగా.
మరి ఎలా అన్న ఇంట్లో ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో మనీ ఎలా ఫినాన్షియల్గా ఎలా మేనేజ్ చేస్తున్నారు?
చూడాలి అది ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఇంకా ఫస్ట్ కాస్త రికవర్ అయితే అప్పుడు చూద్దామని ఎలా అని అప్పుడు ఆలోచిస్తాం మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
సో అంటే ఇప్పుడు ఆ, మీరు వెంకీ సినిమాలో ఎంతో మంచిగా గొప్పగా యాక్ట్ చేసిన పవ- రవితేజ గారు పెద్ద పెద్ద ఇప్పుడు డీజేలో అల్లు అర్జున్ గారితో చేసినారు. వీళ్ళ దాకా ఏమన్నా విషయం వెళ్ళిందా అన్న?
వెళ్ళి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏమో నాకు ఐడియా వెళ్ళి ఉంటుందని నా గట్ ఫీలింగ్, వెళ్ళిపోయి ఉంటుంది.
ఉమ్. అంటే చెప్తారు మీ ఫ్రెండ్స్.
పాస్ ఆన్ చేస్తుంటారని నా ఫీలింగ్. మ్యాటర్ అటు నుంచి అటు వెళ్ళి ఉంటుందని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అటు వెళ్ళి ఉంటుందని.
ఓకే, మరి ఏంటి వెళ్ళిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వలేదు?
నాకేం రెస్పాన్స్ లేదు, బట్ వస్తుందని నమ్మకం ఏదో ఒకటి.
ఆ, ఓకే, వస్తుంది అని అనుకుంటున్నారు.
అది అది బస్ అనుకుంటున్నా.
ఓకే. ప్రస్తుతానికి అయితే అంటే ఏమన్నా ప్రాజెక్ట్ చేస్తుంటూ మధ్యలో అయిపోయారు?
ఏం లేదు, ఏం లేదు. ఆ రోజు చిన్న సినిమా షూటింగ్ అక్కడ జరిగింది.
ఉమ్,
చేతులు అంటూ పర్టికులర్గా ఈ ఈ ప్రాజెక్ట్స్ అంటూ ఏమీ లేవు.
ఉమ్.
ఓకే, మళ్ళీ ఎక్కువ అయినా మరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి సెర్చ్ కోసం.
ఓకే. ఏంటన్నా అంత అంత మంచి మంచి మూవీస్లలో యాక్ట్ చేసి ఇప్పుడు ఛాన్స్లు తగ్గాయనే చెప్పుకోవచ్చు. గతం చాలా వాటికి తగ్గాయి.
అంటే కొత్త నీరు పాత నీరు లాగా ఇప్పుడు ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి పెట్టుకోవడానికి.
ఉమ్, ఉమ్,
ఆర్టిస్ట్ చాలా మంది ఉన్నారు.
ఉమ్,
నేను కాకపోతే ఇంకోడు, ఇంకోడు కాకపోతే ఇంకోడు, అలా సో పెట్టుకుంటున్నారు ఆప్షన్స్.
ఉమ్. ఓకే.
సో మన వరకు రావాలి అంటే అది మధ్యలో పది మంది దాటి రావాలి, కొంచెం టైం పడుతుంది. అందుకని
ముఖ్యంగా సీనన్న మీకు కొంచెం క్లోజ్, మీరు మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు కదా. సో సీనన్న ఏమన్నా పలకరించడం కానీ రావడం కానీ జరిగిందా?
ఫోన్ చేశాడు, ఫోన్ చేసి మాట్లాడుతున్నా టూ డేస్ నుంచి.
ఉమ్, ఓకే. సో ఏదున్నా ఫినాన్షియల్గా మాత్రం ఎలాంటి సపోర్ట్ అయితే రాలేదు.
పెద్దగా రాలేదు. ఫస్ట్ నుంచి నా ఫ్రెండ్స్, మా చుట్టాలు వాళ్ళందరూ చేసింది, మా అన్నయ్య కావచ్చు, మా బావ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ చేసింది.
ఉమ్.
కానీ ఈ హాస్పిటల్ రావడం నుంచి పర్టికులర్గా ఇది అని ఎక్కడ రాలేదు.
మరి ఏంటి మీరు ఎవరినైనా అడగడం జరిగిందా ఈ పరిస్థితి ప్రభావం వల్ల?
నేను ఇలా కావాలి ఏమైనా అడగలేదు. ఏమో రెండు రోజులు చూసి ఏదైనా అడుగుతాను ఫోన్ చేసి, ఎందుకంటే అవసరం కదా అందుకే.
ప్రస్తుతానికైతే ఇబ్బందిగానే ఉంది.
అవును అవును,
ఒక టూ మంత్స్ వరకు అయితే అసలు బెడ్ రెస్ట్ ఇంకా కంప్లీట్గా.
కంప్లీట్ ఇంతే. బయటికి వెళ్ళాలన్నా కూడా నుంచోలేను నేను, లేచి నుంచోటే పడిపోతా. అది పరిస్థితి.
సపోర్ట్ అయితే ఉంది
సపోర్టు ఏడు రెండు ఉండాలి తోడు అన్ని.
పక్కన ఎవరు రెగ్యులర్గా ఉండాలి. మరి ఎట్లా అన్నా ఇప్పుడు మరి పేరెంట్స్ వాళ్ళ పరిస్థితి ఎట్లా?
మా పేరెంట్స్ ఇద్దరు లేరు, ఎప్పుడో వెళ్ళిపోయారు. మా తమ్ముడే
పేరెంట్స్ కూడా చనిపోయారు. ఉమ్,
మా తమ్ముడే మొత్తం వాడే పక్కన అన్ని చేస్తున్నాడు. వాడు ఆఫీస్ కూడా లీవ్ పెట్టేసుకుని నాకు ఈ సేవలు చేస్తున్నాడు.
ఉమ్,
వాడు వాడు చాలా మొత్తం మా తానం పెట్టడం నుంచి మందుల నుంచి అన్ని వాడే చేస్తున్నాడు.
ఓకే.
వాడికి చాలా రుణపడిగా ఉంటాను నేను.
ఉమ్, అంటే ఇక తల్లిదండ్రుల ప్లేస్ లో మీ బ్రదర్ ఉండి చేస్తున్నాడు.
వాడు చేస్తున్నాడు, వాడు చేస్తున్నాడు మొత్తం అది.
ఉమ్, ఇప్పుడు బ్రదర్ మరి హ్యాండిల్ చేయగలుగుతున్నాడా ఇంట్లోకి మీకు ఇదంతా?
ఏదో మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాడు వాడు నాలుగు రోజుల నుంచి. చూడాలి ఎన్ని రోజులు మేనేజ్ చేస్తాడు చూడాలి.
సో వస్తున్న అన్నకి ఏమన్నా మంచి శాలరీ వస్తుందా?
అంటే లీవ్ పెట్టి పది రోజులు అయింది కదా, మళ్ళీ వెళ్తే కానీ తెలియదు.
ఆ.
మళ్ళీ ఆల్రెడీ నెల నెల అయిపోతుంది కదా, వెళ్తే కానీ తెలియదు ఏంటో.
ఉమ్. సో మొత్తానికైతే ఇబ్బందిగా ఉంది.
కాస్త ఎస్
సో అంటే ఎందుకంటే అన్న, మీరు టాలీవుడ్లో ఎప్పటి నుంచో మంచి మంచి పెద్ద సినిమాలు చేసి ఇప్పటి వరకు కూడా అంటే పెద్ద యాక్టర్లు రాకపోవడం కొంచెం బాధాకరం. మరి వాళ్ళకి తెలిసి రాలేదా, తెలియక రాలేదా తెలియదు.
తెలిసి ఉంటుందనే నా ఫీలింగ్.
ఉమ్.
తెలిస్తే రియాక్ట్ అవుతారు అందరూ, ఏదో విధంగా రియాక్ట్ అయ్యేవారు.
అవును.
తెలియకుండా తెలిసి తెలియదనే నా ఫీలింగ్ ఇప్పటివరకు.
ఓకే. సో మొత్తానికైతే ఆ, మీ ఫ్రెండ్స్ ద్వారా కూడా తెలిసిద్ది అని అనుకుంటున్నాను.
అవును, ఇండస్ట్రీ నా తోటి ఆర్టిస్ట్ ద్వారా తెలుస్తుందా నా గట్ ఫీలింగ్.
ఉమ్. దాదాపు ఆ, అన్న నెలకి ఒక నలభై ఐదు వేలు యాభై వేలు వరకు ఆయనకి మె మెయింటెనెన్స్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ లేరు, వాళ్ళ బ్రదరే మొత్తం ఉండి చూసుకోవాలి. జాబ్ మానేసి ఇక్కడ ఆయనకి చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు ఎంతో మంది ఆ, చూసుంటారు కదా, ఎంతో మంచిగా ఆయన కార్నట్ కామెడీ టైమింగ్కి నమ్ముకొని ఉంటాడు. సో ఇప్పుడు అన్న పరిస్థితి కొంచెం ఆ, ఆరోగ్య సమస్యలతో చాలా బాధపడుతున్నాడు. సో ప్యారలైజ్ అయింది లెఫ్ట్ సైడ్ మొత్తము. బెడ్ రెస్ట్ తీసుకోవాలి, నడవలేడు. డైలీ ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాడు. పర్ డే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నాడన్నా వచ్చి చేసి వెళ్ళిపోతారు.
అవును అవును, మనం మేము తగ్గించమని రిక్వెస్ట్ చేసాం.
ఉమ్,
దాని కొంచెం అదే బిజీ ఉంటాడు ఇప్పుడు, నేను కొంచెం మాట్లాడితే ఆయన తగ్గించి five hundred per day.
ఆ, ఉమ్, okay. So ఇది పరిస్థితి. ఆ, మీకు ఆ, ఎవరైనా సరే మీరు వీడియో చూసేవాళ్ళు, అన్న కామెడీ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే, మూవీ లవర్స్ ఎవరైనా ఉన్నా దీన్ని ఆ, కొంచెం ఒక పెద్ద యాక్టర్ల వరకు పోయే వరకు షేర్ చేయండి. అదేవిధంగా మీకు తోచినంత ఆ, ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయం చేయండి. గతంలో కూడా ఫిష్ వెంకట్ అన్నకు కూడా చాలా మంది ముందుకు వచ్చి సహాయం కూడా చేయడం జరిగింది. సో ఎందుకంటే మనల్ని ఎంతో ఆ, అలరించే వ్యక్తుల్ని ఆ, వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో మనకి నవ్వించి ఎంతో చేసినారు కదా. మనం కూడా మన వంతు ఆ, ఏదైనా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు సో ఆదుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో మీకు మొత్తము ఆ అన్నకు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ కానీ అవన్నీ మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అదే స్క్రీన్ మీద కూడా ప్లే చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఇవ్వదలుచుకుంటే ఎంతైనా పర్లేదు, మీకు సహాయం చేసినంత ఆ, ఇచ్చేస్తే సరిపోతుంది. సో అన్న ఓకే అన్న, మరి హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి.
Thank you, తప్పకుండా.
డెఫినెట్లీ మళ్ళీ మీకు తగ్గిన తర్వాత మళ్ళీ వస్తాను నేను, ఆ, కలుద్దాము.
షూర్, తప్పకుండా కలుద్దాం అప్పుడు. షూర్.
సో ముఖ్యంగా ఏదన్నా ఉంటే కొంచెం మీరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు కదా. సో
ఏదంటే నేను ఖచ్చితంగా మాట్లాడతాను, తప్పకుండా చేస్తాను.
ఉమ్. సో అది మీ ఎందుకంటే మీకున్న సర్కిల్ కూడా చాలా పెద్దది. ఉమ్, ఎప్పటి నుంచో యాక్ట్ చేస్తున్నారు. మీరు అడిగితే డెఫినెట్లీ ఎవరైనా కాదు అని అన్నారు, చేస్తారు, డెఫినెట్లీ చేస్తారు.
సో అడగండి.
అడుగుతా, షూర్గా అందరు అడుగుతా, చూద్దాం.
డెఫినెట్లీ తగ్గాక నేను మళ్ళీ వస్తాను, నడుచుకుంటూ చేసుకుందాం ఈసారి ఇంటర్వ్యూ.
Sure sure.